హాయ్, హలో, నమస్తే అండి.
అయితే ఈరోజు మామిడికాయ పచ్చిరొయ్యలు కర్రీ చేసుకుందాం అండి. దానికోసం ముందుగా అయితే ఉల్లిపాయలు అనేది నేను కట్ చేసుకున్నాను పొడవుగా. దాంట్లోకి నాలుగు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకు పెట్టుకున్నాను. పుల్లగా ఉన్న మామిడికాయ ఒకటి తీసుకున్నాను. దాన్ని నీట్గా చెక్కు తీసి ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా పొడవుగా ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే తొందరగా కూరలోకి వెళ్ళిపోయి చాలా చాలా బాగుంటాయి, కలిసిపోయి చాలా చాలా బాగుంటాయండి. అందుకని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. పుల్లగా ఉన్న మామిడికాయ అయితే పచ్చడిలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే గ్యాస్ మీద బాండి పెట్టి ఆయిల్ వేస్తున్నాను. కొంచెం ఎక్కువ ఆయిల్ వేస్తేనే బాగుంటుంది కర్రీకి, అందుకని నేను కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేస్తున్నాను. ఆయిల్ వేడవుతుంది కదండి. నేనైతే ఏం చేశానంటే ముందుగానే పచ్చిరొయ్యలు ఏం చేశానంటే అంటే రాత్రి తీసుకొస్తే మళ్ళీ కరెంట్ ఉండట్లేదు మాకు, పాడైపోతాయి అనేసి కొంచెం వాటర్ వేసి క్లీన్ చేసేసుకుని నీట్గా ఉప్పు పసుపు వేసి కడిగేసుకుని కొంచెం వేడి చేసి ఉంచేసాను అనమాట. వేడి చేసి ఉంచేస్తే మనకి కరెంట్ లేకపోయినా ఏం కాదనేసి కొంచెం వేడి చేసి గ్యాస్ మీద ఉంచేసాను. అవి మళ్ళీ ఒకసారి మార్నింగే కడుక్కుని ఈ ఆయిల్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ రొయ్యల్ని ఫ్రై చేసుకోవాలండి. కొంచెం క్రిస్పీగా అయ్యేటట్టు చేసుకుంటే కర్రీలో చాలా బాగుంటాయి. అయితే మాకు పచ్చిరొయ్యలు ఎక్కువనే దొరుకుతాయండి. క్లీన్ చేసినప్పుడు పైన నరం అనేది ఉంటుంది రేకి, అది మాత్రం తీసి క్లీన్ చేసుకోవాలి. అలా చేసి పెట్టినవి అవి. క్లీనింగ్ ఎలాగో మీకు అందరికీ తెలుసు కదా వంట. ఇప్పుడు ఇప్పుడైతే రొయ్యలు అయితే కొంచెం వేగాయండి. దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్, చిన్న స్పూన్ కాబట్టి ఎక్కువ వేస్తున్నాను, పసుపు వేస్తున్నాను. పసుపు వేయించి వేడి చేస్తే మంచిదండి. అంటే కొంచెం రొయ్యలు తింటే చాలామందికి పడదు కదా, ఇలా పసుపు వేసి వేయించడం వల్ల మంచిది. అలా పడకపోవడం అనేది ఏమి ఉండదండి. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసేస్తున్నాం.
ఉల్లిపాయలు, రొయ్యలు అవి బాగా ఫ్రై చేసుకోవాలి. స్కూల్ ఉన్నప్పుడు ఎలా అయిపోయేది కానీ తొందరగా వంటలు అవి అయిపోయాయి కానీ ఇప్పుడైతే ఎంత లేట్ అయిపోతుందో వంటకి పని చేసుకోవడానికి. చేద్దాంలే చేద్దాంలే అనుకుంటూ ఉండడం, చేసేసరికి లేట్ అయిపోవడం. ఏదైనా ఒక టైమింగ్కి వెళ్ళాలి అనుకుంటే మనకి ఆటోమేటిక్గా అన్నీ ఆ టైంకి తగిలిపోతాయి. అది చేద్దాంలే చేద్దాంలే అనుకుంటే అలా లేట్ అయిపోతుంది. ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మామిడికాయలు దొరికే సీజన్ కదా, ఎక్కువ మామిడికాయలతో కర్రీలే బాగుంటాయి.
అయితే ఇప్పుడు మనకి ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడైతే మనం కారం వేసుకుందాం. మామిడికాయ కర్రీకి కొంచెం కారం ఎక్కువనే వేయాలి. నేనైతే చిన్న స్పూన్ ఇది, అందుకోసమే త్రీ స్పూన్స్ వేస్తున్నాను. వేసి ఈ ఆయిల్లో అయితే కారం కూడా ఫ్రై చేసుకోవాలండి. అంటే ఉల్లిపాయలకి ఆయిల్లో కారం కూడా ఫ్రై చేస్తే మనకి కలర్ వస్తుంది కర్రీ. మిరపకాయలు చాలా రేటు తగ్గాయంటండి. రేటు చాలా ఎక్కువ ఉండే, ఇప్పుడు చాలా తగ్గాయి అని అంటున్నారు. ఇప్పుడు ఎండాకాలం కదా, ఎక్కువ అందరూ పచ్చళ్ళు పెట్టేవాళ్ళు, కారం ఆడించేవాళ్ళు ఎక్కువ అన్నీ చేసి పెట్టేసుకుంటారు కదా కావాల్సినవి. ఇప్పుడు మనకి కారం కూడా ఫ్రై అయింది కదండి. నేనైతే మామిడికాయలు కట్ చేసి ఉంచుకున్నాను కదా, అవి వేసేసేయాలి. అవి వేసేసి అవి కూడా బాగా మగ్గేటట్టు ఉడికించుకోవాలి. ఈ లోపల ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకోవాలండి. సాల్ట్ కూడా వేసేసి ఇంకా వాటర్ ఏమి వేయకుండా కొంచెం సమయం వీటిని ఇలా మగ్గించుకుంటూ ఉండాలి. మామిడికాయ పచ్చళ్ళు కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది, పుల్లగా ఉంటే కూడా బాగుంటుంది. అందుకని మామిడికాయలు అయితే నేను ఎక్కువగానే పెద్ద కాయ ఎంచుతానండి.
ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి ఇది మొత్తం అయ్యే వరకు.
ఇప్పుడైతే మనకి మామిడికాయ ముక్క కూడా కొంచెం మగ్గిందండి. ఇప్పుడైతే కొంచెం వాటర్ వేసుకుందాం. ఒక చిన్న గ్లాసు వాటర్ వేసి ఉడికించుకుందాం. కొంచెం ఈ ముక్కలు కొంచెం ములిగే వరకు. అయితే పుల్లగా మామిడికాయ వేసిన కర్రీకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకూడదండి, టేస్ట్ మారిపోద్ది. కొంచెం గరం మసాలా వేసుకుంటే సరిపోద్ది. అది కొంచెం మసాలా కర్రీస్కి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీ వేయాలి. కానీ ఇలా మామిడికాయ కర్రీ, చింతకాయ కర్రీ, చింతకూర కర్రీలో అయితే కొంచెం మసాలా పౌడర్ వేయ వేయాలి. ఈ లోపల నాకు అన్నం కూడా ఉడికిపోతుంది. వేరే గ్యాస్ మీద అన్నం పెట్టాను. అయితే మేము రేషన్ బియ్యం కూడా అలవాటే తింటాం కానండి, అవి ఇవి మిక్స్ చేసి వండుతాను రైస్ అనేది. అవి రేషన్ బియ్యం ఒక గ్లాసు, ఇవి సన్న బియ్యం ఒక గ్లాసు వేసి వండుతాను. ఇలా ఉడకనివ్వాలండి కర్రీ అనేది. మసాలా పొడి అయితే వేస్తున్నాను.
కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే మనకి ఒక బాక్స్లోకి వేసేసుకుందాం. ఎంతో టేస్టీ అయిన రొయ్యల కర్రీ, పచ్చిరొయ్యలు పచ్చి రొయ్యలు మామిడికాయ కర్రీ రెడీ అయిపోయిందండి. అయితే ఇప్పుడు నేను బాక్స్ పెట్టేస్తున్నాను.
ఎంతో టేస్టీ అయిన కర్రీ రెడీ అయిపోయింది కదా. Thank you అండి. Thank you thank you all.